బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు పాత పెద్దమ్మ తల్లి ఆలయం ఆ, గత డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయ ధ్వంసం చేసినటువంటి ప్రభుత్వ వైఖర్యా లేకుంటే దుర్మార్గులు ఎవరైనా ఇచ్చి- కూల్చివేశారనేది తేలనుంది. అదే ఇదే క్రమంలో బీజేపీ పార్టీ శ్రీ సీనియర్ నాయకురాలు, మోండా మార్కెట్ కార్పొరేటర్ అయినటువంటి దీపికా కొంతం గారు మనతో పాటు ఉన్నారు. వారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఆ, ఈ ఇక్కడికి రావాల్సి వచ్చింది, ఈ యొక్క ప్రాంతాన్ని, ఆలయాన్ని దర్శించాల్సి వచ్చింది, సందర్శించాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. నమస్తే మేడం.
నమస్తే అండి. మీరు చూసినట్టయితే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, ప్రభుత్వం ఫామ్ చేసిందో, అప్పటి నుండి రోజు రోజు దేవాలయాల పైన దాడులు పెరుగుతూనే ఉన్నాయి. ప్రతి ఒక్క ఏరియాలో కూడా పెరుగుతూనే ఉన్నాయి. నిన్న కాక మొన్న మీరు అందరు చూసిర్రు, కుమ్మరిగూడ ముత్యాలమ్మ మా డివిజన్లో జరిగిన ఘోరం. సరే, అది మతోన్మాదం, హిందూ వ్యతిరేక ముస్లింలు వచ్చి చేసిండ్రు ఆ పనిని. ఇప్పుడు ఇక్కడ అధికారులే చేస్తున్నారు. ఎంత ఘోరము అంటే గవర్నమెంటే హిందూ వ్యతిరేక గవర్నమెంట్ అని క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఇంత పెద్ద ఎమ్మెల్యే కాలనీలో ఎమ్మెల్యేలకు ఫ్రీగా జాగాలు ఇచ్చినా కానీ అమ్మవారికి ఒక రెండు వందల గజాలు జాగ ఇయ్యడానికి వాళ్ళకు కనికరం లేదు. ఇక్కడున్న లోపలికున్న అమ్మవారి మీద కన్ను ఎందుకు పడ్డది గవర్నమెంట్కి నాకు అర్థమైతలే. మరి సల్కం చెరువులో ఫాతిమా కాలేజ్ కట్టిన ఓవైసీని ఎందుకు వదిలేస్తున్నారు? నిజంగా చిత్తశుద్ధి ఉండి ప్రతి ఒక్క కబ్జావి మనం సెట్ చేస్తున్నాము, సిన్సియర్గా పనిచేస్తున్నారు అధికారులు. పోనీ మన సీఎం సిన్సియర్గా ఎన్క్రోచ్మెంట్స్ మీద కళ్ళు పెట్టిండ్రు, దృష్టి పెట్టి మన గవర్నమెంట్లు మన జాగాలు మనం తీసుకుంటున్నారంటే, మరి ఆ పంచలింగాల గుడికి కూడా ఎన్నో ఎకరాల గుడి, అప్పుడు వీళ్ళు ముస్లిమ్స్ అందరూ కూడా కబ్జా చేసిర్రు. మరి ఆ గుడిని ఎందుకు అట్లా నిర్లక్ష్యంగా వదిలేసిర్రు? గుడి ధర్మకర్తలది ఉన్నది ప్లేసు, వాళ్ళకి ఎందుకు తీసుకొని వాపస్ ఇవ్వలేదు? ఇంకా ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి చోట్ల. అంటే ఈ మూలకు ఉన్న అమ్మవారి మీదనే ఎందుకు దృష్టి పడ్డది? ఇది పాష్ కాలనీ, ఇది ఎక్కువ రేటు ఉన్న ఏరియా అని చెప్పేసి ఈ అమ్మవారిది ఏ కొంచెం జాగున్నా తీసుకొని అమ్ముకుందామనా, దోసుకుందామనా, ఎంత ఘోర వైఖరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కేవలం హిందూ వ్యతిరేక వైఖరి అని క్లియర్ గా కనబడుతుంది.